Welcome to Sivazee studio. ఈరోజు మన టాపిక్ సమంతక్క ఏందక్క ఈ రచ్చ అనే టాపిక్ మీద చర్చించుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన హీరోయిన్ సమంత కొత్త వివాదంలో ఇరుక్కుంది. అదేమిటంటే, మీకు వైరల్ ఫీవర్ వచ్చిందా, వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చిందా, హాస్పిటల్కి వెళ్తున్నారా, డాక్టర్లు మీ ఆస్తులు అడుగుతున్నారా, ఇక మీదట సమస్యే లేదు. కేవలం 899 రూపాయలు పెట్టి ఒక నెబిలైజర్ కొనుక్కోండి, 399 రూపాయలు పెట్టి హైడ్రోజన్ పెరాక్సైడ్ కొనుక్కోండి, 199 రూపాయలు పెట్టి డిస్టిల్ వాటర్ కొనుక్కోండి, హైడ్రోజన్ పెరాక్సైడ్ డిస్టిల్ వాటర్ సమపాలల్లో కలుపుకోండి, నెబిలైజర్లో నింపుకొని ఎంచక్కా నెబిలైజ్ చేసుకోండి, దెబ్బకే వైరల్ ఫీవర్ పారిపోతుంది అని తన సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ చేసింది. ఇది కేవలం ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ మాత్రమే. ఎప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినా ఇలా చేసుకోండి, ఆల్టర్నేట్ మెడిసిన్గా వాడుకోండి, డాక్టర్ దగ్గరకు వెళ్లకుండా మీ ఆస్తులు కాపాడుకోండి అని సమంత MBBS FRCS London లాగా ఒక ఉచిత సలహా ఇచ్చి పడేసింది. అంతే, సోషల్ మీడియాలో ఈ స్టేట్మెంట్ ఒక్కసారిగా వివాదాస్పదమైంది. ఈ పోస్ట్ చూసిన కొంతమంది డాక్టర్లు, ఒరే బాబు ఆమె మాట విని ఇలా చేశారు, అది మంచి పద్ధతి కానే కాదు, ఒకవేళ ఆమె మాట విని ఎవరైనా హైడ్రోజన్ పెరాక్సైడ్ కొనేసి ఉంటే మీ మురికి బట్టల్లో మురికి పోవడానికి వాడుకోండి, డిస్టిల్ వాటర్ కొనేసి ఉంటే ఇన్వర్టర్లో బ్యాటరీలో వాడుకోండి, నెబిలైజర్ కూడా కొనేసి ఉంటే తీసి అటక మీద పడేయండి, అంతేకాని అన్నీ కలిపి పీల్చకండి, అది ఆరోగ్యానికి హానికరం అని హెచ్చరిస్తున్నారు. ఇంత పెద్ద ఇన్ఫ్లుయెన్సర్గా ఉండి ఇట్టా హౌలాయి సలహాలు ఇస్తుంది, ఈమెను ముందు అరెస్టు చేసి లోపల పెడేయండి ఏంటి తగులుకున్నారు. ఇదంతా గమనించిన సమంత, ఆపుతారా మీ రచ్చ, ఈ పోస్టుకు నాకు ఏ విధవా డబ్బు ఇవ్వలేదు, నేను స్వయంగా వాడాను, నాకు నయమైంది, అందుకే హాస్పిటల్కు వెళ్ళడం ఇష్టం లేని వాళ్ళు, ముఖ్యంగా మందులు వాడడం ఇష్టం లేని వాళ్ళు, అంతంత డాక్టర్ ఫీజులు ఇచ్చుకోలేని వాళ్ళు, అంతంత మొత్తం పెట్టి వాళ్ళు రాసిచ్చే దిక్కుమాలిన మందులు కొనుక్కునే ఆర్థిక స్తోమత లేని వాళ్ళ కోసం నేను ఈ పోస్టు చేశా. ఇదేమి నేను మా ఇంట్లోనో మా పెరట్లోనో కనుక్కున్న నాటు వైద్యం కూడా కాదు. నాకు తరచూ వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చేది. ఎన్ని హాస్పిటళ్ళు, ఎంతమంది డాక్టర్లు, ఏమేమి మెడిసిన్లు వాడాను, ఎంత ఖర్చు పెట్టానో మీకు తెలుసా? అవేమీ నాకు నయం చేయలేకపోయింది. నాకు తెలిసిన ఒక అంకుల్, 25 సంవత్సరాలు మెడిసిన్లో అనుభవం ఉన్న అతను, డిఆర్డిఓలో ఎండి స్థాయిలో పనిచేసిన అతను నాకు ఈ చిట్కా చెప్పాడు. నేనైతే పాటించాను, అంతే, దెబ్బకు వైరల్ ఇన్ఫెక్షన్ పారిపోయింది. నా స్వీయ అనుభవం నా అభిమానులతో పంచుకున్నాను. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంది అని సదుద్దేశంతో చేసిందే తప్ప దీని వెనుక ఎటువంటి దురుద్దేశం లేదు. రోగం గురించి డాక్టర్ కన్నా పేషెంట్కు ఎక్కువ తెలుసు అన్నట్టు ఒక్కొక్కరికి ఇచ్చి పడేసింది. కావాలంటే మీరు కూడా వాడి చూడండి అని సవాలు విసురుతుంది. ఇదన్నమాట సమంతక్క రచ్చకు అసలు కారణం. అన్నా మరి ఇంత సోది చెబుతున్నావు, ఇంతకీ మాకు వైరల్ ఇన్ఫెక్షన్ వస్తే ఏమి చేయమంటావు అని అడిగితే, డబ్బులున్న వాళ్ళు హాస్పిటల్కు వెళ్ళండి, డబ్బు లేని వాళ్ళు సమంతక్క చౌక చిట్కా పాటించండి. మరి అది పాటిస్తే సైడ్ ఎఫెక్ట్స్ సంగతి ఏమిటన్నా అంటారా? సైడ్ ఎఫెక్ట్స్ లేని మందులు ఉన్నాయా అసలు? సరే, అంత భయంగా ఉంటే చిట్కాలు పక్కన పెట్టి హాస్పిటల్కు వెళ్ళండి. ముందు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.